సాధారణంగా హనుమాన్ని ఆరాధిస్తే భయాలు పోయి కార్యసిద్ధి, జయం కలుగుతాయని విశ్వాసం. కానీ ఈ ఆంజనేయుని ప్రార్థిస్తే అనారోగ్యాలు తొలగిపోతాయని విశ్వాసం. సంజీవరాయ క్షేత్రంగా పేరొందిన ఈ క్షేత్ర విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాము. పచ్చని కొండల మధ్య ప్రకృతి రమణీయ ప్రదేశంలో ఉన్న ఈ హనుమాన్ క్షేత్రాన్ని సందర్శిస్తే అనారోగ్యం దరిచేరదట. ఈ ఆలయంలోని హనుమాను పూజిస్తే అనేక రకాల అనారోగ్యాలు నశించిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. సంజీవరాయ క్షేత్రంగా ప్రసిద్ధికెక్కిన అరగొండ వీరాంజనేయ స్వామి ఆలయ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాము. పవిత్ర తిరుపతి పుణ్యక్షేత్రానికి 75 కిలోమీటర్ల దూరంలో అరగొండ వీరాంజనేయ స్వామి ఆలయం నెలకొని ఉంది. ఈ ఆలయాన్ని శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి క్షేత్రం అని కూడా అంటారు. త్రేతాయుగంలో రామ రావణుల యుద్ధం సమయంలో రావణాసురుని కుమారుడు ఇంద్రజిత్తుని శరాఘాతానికి లక్ష్మణుడు మూర్ఛిల్లుతాడు. ఆ సమయంలో శ్రీరాముని ఆజ్ఞ మేరకు హనుమంతుడు సంజీవని మూలికలు తేవడానికి వాయువేగంతో హిమాలయాలకు వెళ్తాడు. సంజీవని పర్వతానికి చేరుకున్న హనుమంతుడు మూలికలు గుర్తించలేక ఏకంగా సంజీవని పర్వతాన్ని పెకిలించుకుని తీసుకుని వస్తుండగా మార్గమధ్యంలో ఓ ప్రదేశంలో సంజీవని పర్వతం నుంచి అర్ధభాగం విరిగి పడిపోతుంది. ఆ ప్రదేశం ఇప్పటికీ అరగొండగా పిలుస్తారు. ఆ అరకొండ పడింది కాబట్టి అరకొండగా అని పేరొచ్చింది. కాలక్రమేణా అరగొండగా మారిందని ఆలయ స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. సంజీవని పర్వతం విరిగిపడిన ప్రాంతంలో భూమి నుంచి జలాధారలు ఉబికి వచ్చి ఆ ప్రాంతంలో ఒక కొలను ఏర్పడింది. అదే సంజీవరాయ తీర్థంగా ప్రసిద్ధి చెందింది. సంజీవరాయ తీర్థంలో సంజీవకరణి, విశల్యకరణి అనే మహిమాన్విత వనమూలికలు, ఔషధాలు కలిసి ఉండడం వలన ఆ తీర్థంలో నీటికి అనేక రకాల వ్యాధులను నయం చేసే శక్తి ఉందని విశ్వాసం. అంతేకాదు, ఇక్కడ మట్టిని శరీరానికి రాసుకుంటే భయంకరమైన చర్మ వ్యాధులు నశిస్తాయని విశ్వాసం. త్రేతాయుగం నాటి ఈ సంజీవరాయ తీర్థంలో స్నానం చేయడానికి, తీర్థ జలాలను సేవించడానికి చుట్టుపక్కల రాష్ట్రాల నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా భక్తజనం తరలి వస్తారు. సంజీవరాయ తీర్థం త్రేతాయుగానికి చెందినప్పటికీ ఇక్కడ హనుమాన్ ఆలయం మాత్రం చోళరాజులు నిర్మించినట్లుగా చారిత్రక ఆధారాలున్నాయి. ఇక్కడి హనుమ విజయాలనందించే స్వామిగా కొలువు కావడం వెనుక కూడా ఒక కథ ఉంది. ఉత్తర దిక్కుకు అధిపతి కుబేరుడు. అందుకే ఇక్కడి హనుమను కొలవడం వలన సకల ఐశ్వర్యాలు, విజయాలు చేకూరాలన్న ఉద్దేశంతో సప్తర్షులలో ఒకరైన కశ్యప మహర్షి హనుమంతుని విగ్రహాన్ని సంజీవరాయ తీర్థం పక్కన ఉత్తరాభిముఖంగా ప్రతిష్ఠించినట్లు ఆలయ స్థల పురాణం ద్వారా తెలుస్తుంది.
ఎవరైనా కొత్తగా ఏదైనా పని ప్రారంభించే ముందు ఇక్కడికి వచ్చి స్వామి దర్శనం చేసుకుంటే ఆ పనిలో ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతమవుతుందని విశ్వాసం. అందుకు నిదర్శనాలు కూడా ఎన్నో ఉన్నాయి. పౌర్ణమి రోజు సంజీవరాయ తీర్థంలో చంద్రకిరణాలు ప్రసవించి ఆ నీటికి ఉన్న మహత్యం 1000 రెట్లు పెరుగుతుందని నమ్మకం. ఆ రోజున తీర్థాన్ని సేవిస్తే ఎలాంటి అనారోగ్య బాధలైనా దూరం అవుతాయంట. అందుకే పౌర్ణమి రోజు ఈ ఆలయానికి భక్తులు పోటెత్తుతారు. అంతేకాదు, ఓ నియమం ప్రకారం 9 పున్నములు ఈ క్షేత్రానికి వచ్చి తీర్థ జలాలను సేవిస్తారు భక్తులు. ప్రతి పౌర్ణమికి ఉదయాన స్వామికి సుదర్శన హోమం శాస్త్రోక్తంగా జరుగుతుంది. సాయంత్రం ప్రాకారోత్సవం, ఆకుపూజ, వడమాల సేవలతో పాటు విశేష అభిషేకాలు కూడా జరుగుతాయి. ఈ ఆలయంలో శివుడు, వినాయకుడు, అయ్యప్ప స్వామి ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఇంతటి మహిమాన్వితమైన ఆలయాన్ని దర్శించుకుందాం. త్రేతాయుగం నాటి సంజీవరాయ తీర్థ జలాలను సేవిద్దాం. ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొందుదాం. జై హనుమాన్.